హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఇప్పుడు ఒక స్వీట్ చూపిస్తానండి. ఆ స్వీటు ఎలా చేసుకోవాలో చెప్తాను. పన్నీర్తో రసగుల్లా చేస్తున్నాను నేను. ఇప్పుడు ఒక అర లీటర్ అయితే గేదె పాలు తీసుకున్నాను. ఇవైతే గేదె పాలు హాఫ్ లీటరు. చూసారు మేగడ ఎలా కట్టిందో. ఎంతో సింపుల్గా చేసుకునే ఐటెం, తక్కువ ఖర్చుతో, ఏం లేదు, ఇంట్లో ఉండే వాటితో చేసుకోవటమేను. హాఫ్ లీటర్ అయితే పాలు, ఒక గిద్ద గ్లాస్ అయితే పంచదార, ఒక అరసాల నీళ్ళు అంటే 2 గ్లాసుల నీళ్ళు, ఒక లెమన్, ఇలాచి. వీటితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను ఇప్పుడు నేను. పన్నీర్ చేసుకోవటానికి స్టవ్ అయితే వెలిగించాను. ఈ పాలు స్టవ్ మీద పెట్టాను, హాఫ్ లీటరు. ఇవి గేదె పాలు. ఈ మీగడతో వేస్తున్నాను నేను. మీగడతో వేస్తే పన్నీరు టేస్ట్ వస్తుంది. ఇది పన్నీర్ ప్రిపేర్ చేసుకోవాలి. దీంతో రసగుల్లా చేస్తున్నాం. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. సింపుల్ ఐటమ్, తక్కువ ఖర్చు, టేస్టీ టేస్టీ స్వీటు. ఈ స్వీట్ ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే స్వీట్ ఇది. చాలా చాలా బాగుండిద్ది. పాలు అయితే పొంగొస్తున్నాయి చూసారా. ఇందులో అయితే ఒక లెమన్ అయితే పిండుతున్నాను. పాలు విరగొట్టుకోవటం కొరకు ఇలా లెమన్ అయితే పిండుకోవాలి. లెమన్ మొత్తం పిండేసాను. అవి ఇప్పుడు పన్నీర్ అయిద్ది. చూసారా, లెమన్ వేసేసరికి పాలు మొత్తం విరిగిపోయాయి. ఇదైతే ఇప్పుడు వడకట్టుకోవాలి. పన్నీర్ ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు. దీంతో రసగుల్లా చేసుకుందాం. పన్నీర్ అయితే అయిపోయింది. ఇది దింపేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకుందాం. దీనిలో వచ్చి ఇప్పుడు షుగర్ వేసుకుందాం. ఇది ఒక గిద్దన్నర ఉండిద్ది షుగరు. ఒక గ్లాస్ అయితే వాటర్, 2 గిద్దల నీళ్లు పోస్తున్నాను. ఈలోపు అది అవుతూ ఉండిద్ది. ఇప్పుడు ఈ పన్నీర్ని అయితే వడకట్టేసుకుందాము. ఇలా మొత్తం వడకట్టేసుకోవాలి. హాఫ్ లీటర్కి అది ఎంతో రాలేదు, కొంచెమే వచ్చింది. అన్నీ వాటర్ అంతా, పాలన్నీ వాటరేను. ప్యాకెట్ పాలు అయితే చిక్కగా వస్తాయి. గేదె పాలు కదా, మనకు పాలు పోసేవాళ్ళు వాటర్ వేసి కలిపి పోస్తారు మనకి. ఇప్పుడు ఈ పన్నీర్ మీద అయితే కొంచెం చల్లని వాటర్ ఇద్దాం.
చల్లని వాటర్ వేయాలి. ఒక చల్లని గ్లాసు నీళ్ళు వేసాను. ఇదైతే ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇది పంచదార అయితే పాకం అవుతుంది. మనకు గులాబ్ జామ్ ఎలా పాకం పట్టుకుంటాం అలా పట్టుకోవాలి. ఇప్పుడైతే 3 యాలక్కాయలు వేసుకున్నాను, కొంచెం కొట్టి స్మెల్ కోసం యాలకులు. కొంచెం అయితే కలర్ వేస్తున్నాను, కలర్ వేసుకుంటే బాగుండిద్ది. కొంచెం అయితే వేసాను. ఇవన్నీ అయితే చక్కగా చిన్న చిన్న బాల్స్ చేసుకున్నాను పన్నీర్తో. ఇది రసగుల్లా అనమాట. పంచదార అయితే అవుతుంది. మనకి ఇలా పట్టుకుంటే కొంచెం ఇలా జిగురు రావాలి ఏలికి, అలా అవ్వాలి పాకం. ఇప్పుడైతే ఏం అవ్వలేదు. కొంచెం కలర్ వేస్తే బయట షాపుల్లో కూడా ఇలానే ఉంటుంది కదా, చూస్తానికి బాగుండిద్ది కొంచెం కలర్ వేసుకుంటే. కాకపోతే కలర్ ఎక్కువ వాడకూడదు. ఇదైతే ఇంకా అవ్వాలి, ఇంకేం అవ్వలేదు అసలు, ఏం అవ్వలేదు. చూసారా పాకం అయితే ఇది ఇలా వచ్చింది. కొంచెం జస్ట్ ఇవి అయితే ఇందులో వేసేస్తున్నాం. ఇప్పుడు కొంచెం పాకంలో ఉడికితే స్వీట్ పట్టిద్ది వీటికి, రసగుల్లాకి. ఇవి మొత్తం ఇలా వేసుకోవాలి. ఇవి మొత్తం పాకంలో కొంచెం ఉడకాలి. ఇలా ఉడికితే స్వీట్ బాగా పట్టిద్ది అన్నమాట ఈ రసగుల్లాకి. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, అప్పుడు తినటానికి కూడా బాగుండిద్ది మనకి. ఇలా అయితే ఉడకబెట్టుకోవాలి కాసేపు. చూసారా ఎలా అవుతుందో, ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఇలా ఉడకబెట్టుకుంటే. ఎమ్మి ఎమ్మి టేస్టీ రసగుల్లా, పాల పన్నీర్తో రసగుల్లా అన్నమాట. ఇది ఎంతో సింపుల్ ఐటము, తక్కువ ఖర్చుతో సింపుల్ ఐటమ్ అన్నమాట ఇది. ఎంతోసేపు పట్టదు ఈ ఐటెం చేసుకోవటానికి కూడా. రసగుల్లా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే ఓ బౌల్లో తీసుకున్నాం ఇప్పుడు. ఎమ్మి ఎమ్మి స్వీట్ చూసారు కదా ఎలా ఉందో, ఎమ్మి ఎమ్మి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. చూసారు కదా, ఇదైతే ఓ బౌల్లో తీసుకున్నాను. పాల పన్నీర్తో రసమలై ఎమ్మి ఎమ్మి జ్యూసీ జ్యూసీగా ఉంది. చూడండి ఎలా ఉందో, చాలా టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుండిద్ది ఇదైతే. నేను ఎప్పుడో ఒకసారి ట్రై చేశాను, మళ్ళీ ఇప్పుడు చేశాను. చూడండి గులాబ్ జామ్ లాగా ఉంది, గులాబ్ జామ్ పాకమేను.
ఓకే నా ఫ్రెండ్స్, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా వీడియో చూస్తే మీకే అర్థమైద్ది. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫస్ట్, లైక్ ఇంపార్టెంట్. వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేసి లైక్ ఇవ్వండి. ఎమ్మి ఎమ్మి రసగుల్లా రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Yummy yummy sweet ready, super yummy. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో, జ్యూసీ జ్యూసీ ఉంది, మెత్తగా. కలర్ వేసుకోవటం వల్ల బాగుండిద్ది, చూడటానికి బాగుండిద్ది, తినటానికి బాగుండిద్ది. చాలా బాగుంది, స్మూత్గా ఉంది అసలు, కానీ కాలుతుంది. ఓకే, పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. Okay friends, bye bye.